మీద మీ అభిప్రాయం ఏంటండి ట్యాంక్ లాక్ చేస్తారా ఇప్పుడు డైరెక్ట్ సంబంధించి వాళ్ళు ఇంట్రెస్ట్ గానే ఉన్నారు పిన్ని మనకు సెట్ అవుతుందో లేదో అంతే అంటే ఇప్పుడు లివ్ ఇమ్మ అన్నామా ఎప్పుడు కాదన్నాడు పిన్ని ఇప్పుడు పెళ్లి చేసుకోరా అన్నా సరే అమ్మా అంటాడు సరే పిన్ని ఉంటాను అమ్మా నీకు లివిన్ గురించి తెలుసా లివినా లివిన్ అంటే పెళ్లి కాక ముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం అంటే ఒక అర్థం చేసుకోడానికి బాబా సతీష్ కొడుతను ఆ ఒక అమ్మాయి తోటి లివింగ్ లో ఉందనుకుంటాడు నా ఒపీనియన్ అడిగాడు ఇలాంటి విషయాలు నాకు ఎందుకు తెలుస్తావు అమ్మా శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికి ఎం పోయే కాలరా నా చేతికి దొరకని వాడిని చెప్తా వడి సంగతి హ్మ్మ్ మల్లెపూలు మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి మొత్తం కోసుకెళ్ళిపోతా ఎందుకని అడగద్దు రే శ్రీ ములక్కాయ ఆంటీ మీరు రైమింగ్ అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా వెళ్ళేటప్పుడు ఒక ములక్కాయలు ఓ బుట్ట మల్లెపూలు పట్టుకెళ్ళిపోతా పురుగింటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు ఎదురుంటి పిన్ని ములక్కాయ చూడు ఏమంటారు సతీష్ని మల్లెపూలు కావాలంటారా పూలు మల్లెపూలు మూలం కాళ్ళుంటేవకి

అమ్మాయితో కలిసి ఉంటున్నావన్న విషయం అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించావా యాక్చువల్లీ సింధు నేనంటే చాలా ఇష్టం అక్క కానీ తన పెళ్ళికి రెడీగా లేదు అదే మేమిద్దరం కలిసి ఉంటే తన పెళ్లి కన్విన్స్ చేయొచ్చు చిన్న హోప్ ఏదో మాట వరుసగా నేను లివింగ్ లో ఉంటానని తెలిస్తేనే ఉతికి మీ అమ్మ ఇక నీ గురించి తెలిస్తే బెంజి మరి ఇప్పుడు ఎలా మేనేజ్ చేస్తావరా అంటే యాక్చువల్లీ మన ఇంటికి రెండు వీధుల అవతల ఒక పెంట్ హౌస్ ఖాళీగా ఉంది అక్కడ నేను సింధు రెంట్కుందామని చెప్పి అదే ప్లాన్ ఏంటి ఇంటికి దగ్గరలోనా కొంచెం ఆలోచించరు అల్లుడు ఆలోచించండి మామయ్య మొన్న అడ్వాన్స్ కూడా నువ్వేంట్రా మనీ లో ప్రొఫెసర్ లాగా ఇంత ప్లానింగ్తో ఉన్నావు రూబీ అలుడు కొంచెం టఫ్ మ్యాచ్ కరెక్ట్ టైం చిట్టన్నా మీరు వెలిగించండి నేనా అయ్యో అమ్మా శ్రీకి ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరైనా పెద్ద దిక్కున్నారంటే అది మీరు రండి అన్న మనకి లేని పెద్దరికాన్ని ఎవరన్నా వచ్చి గుర్తించిస్తే ఆ ఆనందమే వేరప్ప ఆ పాలు పొంగించిన పెద్దరికం తమరే తీసుకున్నారని వాళ్ళ అమ్మకి తెలిసిన దానికి నీ మెల్లో మాలిపోలేదండి ఇద్దరు కలిసి జర్నీ స్టార్ట్ చేయడం పెద్ద విషయం కాదు చివరి దాకా కలిసి ట్రావెల్ చేయగలగా ఓకే ఓకే సార్ దెస్ట్ బాయ్ బాయ్ మా అమ్మ నాన్న కూడా వచ్చి ఉంటే బాగుండేది కదా నేను కదా హాయ్ హలో సో ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న మ్యాచ్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది ఒకవైపు బ్యాట్ భుజాన్ని వేసుకుని మొదటిసారి బరిలోకి దిగుతున్న అల్లుడు శ్రీకుమార్ మరోవైపు ఎప్పటికీ రిటైర్ అవ్వని మా అక్క మహాలక్ష్మి మరియు హ్యాకర్లకి బౌన్సర్లకి మారిపేరిన సింధు ఇద్దరు హేమ హేమిల్ తో ఆడుతున్న ఈ మ్యాచ్ లో అల్లుడు ఎలాంటి ఆట తీరు కనబరుస్తాడో చూద్దాం తిరగగానే ప్రేక్షకుల అటెన్షన్ ని గ్రాబ్ చేశాడు మన శ్రీ కుమార్ శ్రీ మొదటి బాల్ చాలా వేగంగా దూసుకొస్తోంది సతే శ్రీ అల్లుడు దీన్ని ఎలా ఎదుర్కొంటాడో మరి ఇంకా లేగలేదా ఏంట్రా ఇది యాక్చువల్లీ ఎక్సర్స్ చేస్తున్నానమ్మా వావ్ వాట్ ఏ షాట్ సతేష్ అల్లుడు ద్వారా ఒక చక్కటి కవర్ డ్రైవ్ లభించింది మనకి బండి ఆఫ్ టైం బాబు ముందు ముందు మీరు చూస్తారు ఏంటి నచ్చలేదా హే లేదే బాగుంది నా ఇంట్లో కొంచెం తక్కువ తినరాటెడ్ యాక్టర్స్ కానీ అల్లుడు దీన్ని చక్కగా డిఫెండ్ చేశాడు

మీ ఇంట్లో కొంచెం తక్కువ తింటా చాలమ్మా ఏంట్రా తినట్లేదు నీకు ఇష్టం కదా కొంచెం తిను వద్దమ్మా కడుపు నిండిపోయింది చాలు అప్పుడే నిద్ర వస్తుందా కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఏదో అన్నాడు కదా పని ఎక్కువ ఉంటుంది మార్నింగ్ వర్క్ డిస్టర్బ్ చేయకండి కొంచెం లేట్ అయింది తిన్నావా సింధు లేదేంటి నువ్వు ఇంట్లో ఫుల్గా తినేసి వస్తావేమో అని నా ఒక్క తారీఖు చేసుకొని తినేసాను స్థితిలో అనుకరించకపోయినా సరే బ్యాటింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు అని బాబు ఇదంతా ఇమ్యూడిటీ అంటారా మిస్టర్ చిట్టు బాబు మైట్ బి షుడ్ బి అందరూ ఇలాంటి ఇన్నింగ్స్ కోసమే ఎదురు చూస్తుంటారు మిస్టర్ చిట్టు బాబు ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు ఎంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడో చూడాలి మరి మీస్ క్రోస్ ఇంతలోనే ఏదో అంతరాయం సరే నాట్ గేమ్ టీ వెంట్రా ఏమైంది ఒకసారి పని ఉంది తీరా బాత్రూమ్ లో ఉన్నాను నేను ఇప్పుడే వస్తాను అమ్మ పిలుస్తుంది నేను ఇప్పుడు వెళ్ళి చూస్తాను ప్లీజ్ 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 ప్రజార్ ప్రజార్ క్లియర్లీ కనిపిస్తుంది ప్రజార్ ఏంటమ్మా రేయ్ సోదులో ధార్మికి చీర ఎక్కి చీర దీనికోసం నువ్వు పిలిచింది పరగేల ఉమ్మ అల్లుడు పెర్ఫార్మెన్స్ చూసి ప్రేక్షకులు సంబ్రామాచర్యాలు ఘోత్ర నరసేష్ ఓం రaje ఏన్నీ ఒకటే బ్యాగ్ లో కాదు రెండు సెపరేట్ బ్యాగ్స్ లో ఏంటి నేను చెప్పలేదే అవవా వన్ నిర్లక్ష్య దూరంతో అవుట్ అయ్యే ప్రమాదం బాల్ కీపర్ వైపు వస్తూ ఉంది బ్యాట్స్మెన్ చాలా దూరంలో ఉన్నాడు బాల్ వేగంగా దూసుకొస్తుంది బ్యాట్స్ ఇంకా తీస్తున్నాడు బాల్ ఆల్మోస్ట్ రీచ్ అయింది కి చేరుకోలేదు బాల్ కీపర్ చిక్కి టైం పడుతుంది మేనేజర్ గారు వర్క్ ఫినిష్ చేయమని చంపేస్తున్నాడు హో హాఫ్ నన్న వర్క్ ఫినిష్ చేసి స్టార్ట్ అవుతా ఓకే నేను కొసన్ చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను కమ్ ఫాస్ట్ ఓకే యా